ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగ దివ్య భవ్య క్షేత్రాలలో omkareshwar ఒక మహావిశేషమైనటువంటిది. పవిత్ర నర్మదా నదీ తీరాన ఒక ఒడ్డున ఓంకారేశ్వరుడిగా అక్కడ కనిపిస్తున్న మహాదేవాలయం, ఆ పైన ఆదిశంకరాచార్యుల దర్శనం జరుగుతోంది. అందరూ నమస్కరించుకోండి. ఆదిశంకరాచార్యులు శంకరాచార్య భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది ఓంకారేశ్వర స్వామి దేవాలయం. ఒకవైపు అమలేశ్వరుడు, ఆ ఒడ్డున ఓంకారేశ్వరుడు, ఈ ఒడ్డున అమలేశ్వరుడిగా మనకు ఆ స్వామివారి దర్శనం కలుగుతుంది. మధ్యన నర్మదా నదీ తీరం, ఎంతో పవిత్రమైనటువంటి నదీ తీరం. నదీ పుష్కర వృషభ రాశిలో ఆ బృహస్పతి దేవగురువు, నవగ్రహాలలో గురుగ్రహంగా చెప్పబడేటువంటి దేవగురువు వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అలాంటి నర్మదా నది పుష్కరాల సమయంలో ఇది అమలేశ్వరుడి యొక్క దేవాలయం. అమలేశ్వరుడి దేవాలయ గర్భాలయము, చుట్టూ ప్రాకారము, చుట్టూ ఉన్నటువంటి ఆలయాలు. గర్భాలయంలోకి ప్రవేశించి దర్శనం చేసుకునే మార్గం ఇదే. ఆ పక్కనే మనకు ప్రవేశించి గర్భాలయంలో అమలేశ్వరుడిని స్వయంగా స్పర్శ దర్శనం చేసుకోవచ్చును. ఇక్కడ కూడా మనకు అద్భుతమైన శివలింగము, గర్భగుడి గోపురము మనకు దర్శనిస్తున్న. ఓం అమలేశ్వరాయ నమః. ఇది అమలేశ్వరుడి యొక్క దివ్యభవ్య మందిరం. అదేవిధంగా అమలేశ్వరుడి ఆలయం చుట్టూ కూడా చిన్న చిన్న ఆలయాలు, ఉపాలయాలు ఉంటాయి. ఓంకారేశ్వరుడు జ్యోతిర్లింగంగా మనకి దివ్య దర్శనం. రాత్రి వేళలో నర్మదా నదీమాత యొక్క దర్శనం, ఆలయ దర్శనం. ఈ ఆలయానికి అమలేశ్వరుడికి ఓంకారేశ్వరుడి ఆలయాలకు వెళ్ళడానికి మధ్యలో వారధి కూడా మీకు దర్శనమిస్తుంది. విద్యుత్ కాంతుల వెలుగులలో ఓంకారేశ్వరుడి దేవాలయం మనకు ప్రత్యక్షంగా నదీమ తల్లి నర్మదా నది జలములో కూడా దర్శనమిస్తుంది. శివదర్శనం సాయంకాలం చాలా విశేషమని చెప్తోంది. ప్రాతకాలే శివం దృష్ట్వా నిశీపాపం వినశ్యతి ఆజన్మకృత మాధ్యాన్నే సాయంకాలే సప్తజన్మని అని. ఉదయం వేళ చేసుకుంటే నిన్న రాత్రి చేసిన పాపం తొలగుతుందట. మధ్యాహ్నం చేసుకుంటే ఆ జన్మలో చేసిన పాపాలు పోతాయట. సాయంకాలం శివదర్శనం చేసుకుంటే 7 జన్మల పాపములు తొలగి సమస్త పుణ్య విశేషం కలుగుతుందట. అదిగో దర్శనం చేసుకోండి. ఓ అమలేశ్వరుడి యొక్క దివ్యమైన దర్శనం మనకి. అదేవిధంగా అమలేశ్వరుడి యొక్క దర్శనం ఆ ఆలయంలో అక్కడున్న అర్చకులు వాళ్ళంతా మన చేత సంకల్పం చెప్పించి అభిషేకానికి మనకు జలపాత్రడిచ్చి అభిషేకానికి కూడా పంపిస్తారు. ఇది సంకల్ప మండపం. మనం పక్కన కూర్చోబెట్టి అర్చకులు మనందరినీ కూర్చుండబెట్టి సంకల్పాన్ని చెప్పిస్తూ ఉంటారు. ఆ సంకల్పం ఇక్కడ జరుగుతోంది. అదేవిధంగా ఆలయంలో మనకు అందించే ప్రసాదాన్ని కూడా మీరు చూడండి. ఇలాంటి ప్రసాదం మనందరికీ అందిస్తారు.